కూతురంటే ఇంటికి దీపం అంటారు. కానీ తమిళనాడు కోయంబత్తూరులోని చొక్కంపుదూర్కు చెందిన మహాలక్ష్మి మాత్రం దీపం కాదు కదా, ఆ తండ్రి పాలిట దెయ్యం. అసలు అలాంటి కూతురును కనే కంటే ఊరుకోవటం బెస్ట్ అనేలా ఆ తండ్రిని నిండా ముంచేసింది. ఇంకా చెప్పాలంటే ఇలాంటి కూతుళ్ళు ఉండకూడదు. మహాలక్ష్మి అని పేరు పెట్టుకున్న ఆ తండ్రి పాలిట దెయ్యంలా ఎలా మారిందో చూడండి. ఇలాంటి పిశాచి మీకు కనిపిస్తే ఉమ్మేస్తారు. ఏంటి మరీ ఇంత హార్ష్గా చెబుతున్నాను అనుకోవద్దు, కథ వింటే మీరు ఖచ్చితంగా ఇదే కమెంట్ చేస్తారు. కోయంబత్తూరుకు దగ్గరలోని చొక్కంపుదూరులో నాగరాజు అనే అరవై ఏళ్ల వ్యాపారి ఉన్నాడు. అతనికి చిన్నప్పటి నుంచి కష్టాలే. తండ్రి నుంచి ఏ ఆస్తి రాలేదు. కానీ తెలివిగా ఫెర్టిలైజ్ వ్యాపారం మొదలు పెట్టాడు. అది కలిసి రావడంతో దగ్గరలోనే కొంత భూమి కొని దాంట్లో డైరీ ఫామ్ కూడా నడుపుతూ ఉన్నాడు. వ్యవసాయంతో పాటు పాల మీద కూడా బాగానే ఆదాయం కలిసి వచ్చింది. ఇక కూతురి రాకతో తన జీవితం మారిందని మహాలక్ష్మి అని పేరు పెట్టుకున్నాడు నాగరాజు. పైగా అతని తల్లి పేరు లక్ష్మి. ఇలా అన్ని రకాలుగా తన ఇంట్లో లక్ష్మి మాదిరిగా నడుస్తుందని మురిసిపోయాడు. నిజంగానే ఆమె పెరిగే కొద్దీ అతని ఆస్తులు కూడా పెరిగాయి. భారీగా సంపాదించాడు. కానీ అతనికి పెద్దగా చదువు లేదు. బ్యాంక్ అకౌంట్ల గురించి కూడా తెలియదు. డబ్బులు వేయడం తీయడం మాత్రమే తెలుసు. అయితే ఆధునికంగా మారిన టెక్నాలజీ గురించి అతనికి పెద్దగా తెలియదు. దీంతో కూతురి సాయం తీసుకున్నాడు. మహాలక్ష్మియే పంట మీద పాల మీద వచ్చిన డబ్బులను అకౌంట్లో వేసేది. వ్యాపారం కోసం తాను లిక్విడ్ క్యాష్ ను ఇంట్లోనే ఉంచుకునేవాడు నాగరాజు. లైఫ్ బాగా సాగుతోంది. కూతురు మహాలక్ష్మి ఇంటర్మీడియట్ లో ఎనభై శాతం మార్కులతో పాస్ కావడంతో ఆమెను చూసి మురిసిపోయాడు. తన బిడ్డ ఇంగ్లీష్ లో మాట్లాడుతుంటే ఆనందపడేవాడు. తమ ఊరికి దగ్గరలోని ఇచ్చినారిలోని ప్రముఖ ఇంజనీరింగ్ కాలేజీలో కంప్యూటర్ సైన్స్ లో చేర్పించాడు నాగరాజు. ప్రతిరోజు కాలేజీ బస్సులో వెళ్లి వచ్చేది మహాలక్ష్మి. అయితే కాలేజీలో చేరిన మొదటి ఏడాదే మహాలక్ష్మి ఓ యువకుడికి ఫ్లాట్ అయిపోయింది. తన క్లాస్మేట్ అయిన సతీష్ తో పీకల్లోతు ప్రేమలో పడింది. ఇక తన చేతిలో ఎప్పుడూ వేలకు వేలు డబ్బులు ఉండేవి. తండ్రికి తెలియకుండా బ్యాంకులో నుంచి డబ్బులు తీసుకునేది. లేదంటే ఇంట్లోనే తండ్రిని ఏమార్చి డబ్బులు కొట్టేయటం అలవాటు చేసుకుంది. వాటిని బాయ్ ఫ్రెండ్ కి ఇచ్చి ఇద్దరు ఎంజాయ్ చేసేవారు. స్టార్ హోటల్స్ లో గదులు తీసుకుని ఎంజాయ్ చేసేవారు. లేదంటే లాంగ్ టూర్ వెళ్లి ఎంజాయ్ చేయడానికి మహాలక్ష్మి ఇష్టపడేది. ఇంకా చెప్పాలంటే సతీష్ తో శారీరకంగా ఎంజాయ్ చేస్తూ తిరుగుతూ ఉంది. ఫస్ట్ ఇయర్ లో మొత్తం సబ్జెక్టులు ఫెయిల్ అయింది. ఇటు సతీష్ సైతం కాలేజీకి సరిగ్గా వెళ్లకుండా తన చదువును కూడా పాడు చేసుకున్నాడు. మొత్తం మీద ప్రేమ మోహన్లో పడి ఇద్దరూ దారి తప్పారు. అయితే ఇద్దరూ కలిసి తిరగడానికి ఇబ్బందిగా మారుతుందని బైక్ కొనేందుకు ఒకరోజు ఏకంగా తన తండ్రి ఫోన్ నుంచి తొంభై వేల రూపాయలను సతీష్ అకౌంట్ కు ట్రాన్స్ఫర్ చేసింది మహాలక్ష్మి. అంతేకాదు, బ్యాంకు నుంచి మనీ కట్ అయినట్లు మెసేజ్ రాగానే దానిని డిలీట్ చేసేసింది. ఆ తర్వాత ఏమీ తెలియనట్లే ఇంటి నుంచి కూల్ గా కాలేజీకి వెళ్లిపోయింది మహాలక్ష్మి. అయితే అదే రోజు తన స్నేహితుడికి పాతిక వేలు అర్జెంటుగా కావాలంటే పక్కింటి కుర్రాడిని పిలిచి డబ్బులు పంపమని కోరాడు. బ్యాంక్ యాప్ పాస్వర్డ్ ను కూడా చెప్పాడు నాగరాజు. అకౌంట్ లో ఎన్ని డబ్బులున్నాయి, ఎప్పుడు ఎంత ట్రాన్స్ఫర్ అయ్యాయో చెప్పమని నాగరాజు ఆ కుర్రాడిని కోరాడు. అతను ఇవ్వాలే తొంభై వేలు ఉదయం ట్రాన్స్ఫర్ అయినట్లు చెప్పాడు. దీంతో నాగరాజుకు మతి పోయింది. రూపాయి రూపాయి పొదుపు చేసే నాగరాజుకు డబ్బంటే ప్రాణం. తనకు తెలియకుండా రూపాయి పోయినా తట్టుకోలేడు. అలాంటిది తొంభై వేలు మాయం కావడంపై రగిలిపోయాడు. ఎస్బీఐ అకౌంట్ కు బదిలీ అయినట్లు తెలుసుకున్నాడు. అంతేకాదు బ్యాంకుకు వెళ్లి స్టేట్మెంట్ ను తెప్పించుకొని చూడగా దాదాపుగా మూడు లక్షల రూపాయల పైనే మహాలక్ష్మి తీసినట్లు గుర్తించాడు నాగరాజు. కూతురు రాగానే నిలదీశాడు. తొంభై వేలు ఎవరికి ట్రాన్స్ఫర్ చేశావని అడగడంతో భయం లేకుండా తన బాయ్ ఫ్రెండ్ సతీష్ కు ఇచ్చానని చెప్పేసింది. ఆమె ధైర్యం చూసి నాగరాజుకి మతిపోయింది. నా కూతురేనా ఇలా మాట్లాడుతుందనుకున్నాడు. చదువుకునే వయసులో ప్రేమలేంటని చేవాట్లు పెట్టాడు. నేను సతీష్ నే పెళ్లి చేసుకుంటానని చెప్పింది. అతనితో పెళ్లి చేయమని కోరింది. తాను చేయనన్నాడు. ఇక అదే టైంలో నాగరాజు భార్య ప్రమీళ సైతం కూతురికే మద్దతు పలికింది. ఒకగానొక కూతురుకు ప్రేమించిన వాడితో పెళ్లి చేస్తే ఏమవుతుంది, అతనితో పెళ్లి చేయాలని కోరింది. చదువుకోమని కాలేజీకి పంపితే నువ్వు చేసే పని ఇదా, నీకు పెళ్లి చేసుకునే వయసు వచ్చిందా, ఇంజనీరింగ్ పూర్తయితే నేను గ్రాండ్ గా పెళ్లి చేస్తాను, నీ భవిష్యత్తు మీద నాకంటే బెంగ ఎవరికుంటుందని చెప్పాడు. కానీ కూతురు వినలేదు కదా, లెక్క కూడా చేయలేదు. ఇక బ్యాంక్ అకౌంట్ పాస్వర్డ్లు మార్చేశాడు. డెబిట్ కార్డులు తీసుకున్నాడు. చదువు మానేయమని చెప్పాడు నాగరాజు. నా మాట వింటేనే నా ఇంట్లో ఉండాలని తెగేసి చెప్పాడు. కాలేజీకి ఫోన్ చేసి బస్సులో మహాలక్ష్మిని తీసుకెళ్లొద్దు, నేను ఫీజు కట్టనని సమాచారం ఇచ్చేశాడు నాగరాజు. దీంతో కూతురు తల్లి కలిసి నాగరాజుతో గొడవ పెట్టుకున్నారు. కాలేజీకి వెళ్తానని మహాలక్ష్మి ఇంట్లో నానా గొడవ చేసింది. బుద్ధిగా చదువుకుంటానంటే పంపిస్తానన్నాడు. చివరకు నెల తర్వాత కూతురి మీద ప్రేమతో స్వయంగా వెళ్లి కాలేజీలో జాయిన్ చేసి వచ్చాడు. అయితే ఫస్ట్ ఇయర్ లో మొత్తం సబ్జెక్టులు ఫెయిల్ అయిందని తెలిసి షాక్ అయ్యాడు. సెకండ్ ఇయర్ లోకి వెళ్లాలంటే సప్లిమెంటరీలోనైనా కొన్ని సబ్జెక్టులైనా పాస్ కావాలని కాలేజీ యాజమాన్యం నాగరాజుకు చెప్పింది. దీంతో తన కూతురు చదువు మొత్తం వదిలేసిందని అర్థం చేసుకున్నాడు. ఈసారి పాస్ అయితేనే కాలేజీకి పంపుతాను, లేదంటే వెంటనే పెళ్లి చేస్తానని హెచ్చరించాడు. కానీ కూతురు ఎప్పుడో దారి తప్పిందని పాపం అమాయకుడైన నాగరాజుకు తెలియదు. అయితే కాలేజీకి వెళ్ళినా సరే తాను పాస్ కాలేనని గ్రహించి బాయ్ ఫ్రెండ్ సతీష్ ను రహస్యంగా పెళ్లి చేసేసుకుంది. సతీష్ ను అల్లుడిగా అంగీకరించాలని కోరినా తండ్రి ఒప్పుకోలేదు. నా మాట వింటేనే ఆస్తి ఇస్తాను, నేను చెప్పిన వాడిని చేసుకో, నీది ప్రేమ కాదు వ్యామోహం, మూడేళ్ల తర్వాత వీడిని వదిలేస్తావు, నీ జీవితం పాడవుతుంది, నా మాట వినమని కోరాడు. కానీ ప్రియుడి మైకంలో ఉన్న మహాలక్ష్మి వినలేదు. పైగా తల్లి ఎంకరేజ్మెంట్ తో రెచ్చిపోయింది. దీంతో నేను చెప్పినట్లుగా ఉంటేనే ఉండండి, లేదంటే నా ఇంట్లో ఉండాల్సిన అవసరమే లేదు, నువ్వు సతీష్ తో బ్రతకాలనుకుంటే వెళ్ళిపో, నేను అభ్యంతరం చెప్పనన్నాడు నాగరాజు. ఇటు నాగరాజు భార్య ప్రమీళ సైతం భర్తను తిట్టింది. కూతురు ప్రేమను అంగీకరించాలని రచ్చ చేసింది. నీ గారాబమే కూతురు భవిష్యత్తును పాడు చేసిందని ఇద్దరు గొడవ పడ్డారు. చివరికి తండ్రి కంటే బాయ్ ఫ్రెండే ముఖ్యమని బయటకు వెళ్ళింది మహాలక్ష్మి. అంతేకాదు కూతురు వెంటే తల్లి కూడా నాగరాజును విడిచిపెట్టి వెళ్లిపోయింది. వెళుతూ వెళుతూ భారీగా తన నగలను మొత్తం సర్దుకుని ఇద్దరు వెళ్లిపోయారు. అయినా కూతురే కదా తీసుకెళ్లింది అనుకున్నాడు నాగరాజు. ఇక సతీష్ తో కలిసి మహాలక్ష్మి మాలమి చంపట్టిలో ఇంటిని అద్దెకు తీసుకుని కాపురం పెట్టింది. ఆమె తల్లి కూడా కూతురు వెంటే ఉంది. రెండు నెలలు గడిచిపోయాయి. తండ్రి మనసు కరగలేదు. పైగా తనను బంధువుల్లో కూతురు భార్య వెధవను చేసిందని అందరితో వాపోయాడు. ఒంటరిగా ఉంటూనే ఫెర్టిలైజర్ వ్యాపారంతో పాటు పాల వ్యాపారం, వ్యవసాయం చేసుకుంటున్నాడు. ఏ రోజైనా సరే కూతురు తప్పు తెలుసుకుని వస్తుందనేది నాగరాజు ఆశ. బంధువులకు కూడా అదే చెప్పేవాడు. పంతొమ్మిదేళ్ల మహాలక్ష్మికి ఏమీ తెలియదు. చదువు సరిగ్గా చదవని వాడి మాయలో పడింది. నా ఆస్తిని చూసి మహాలక్ష్మితో ఎంజాయ్ చేయొచ్చని వాడు అనుకున్నాడు. నా కూతురుకు భార్యకు అర్థం కావడం లేదని వాపోయాడు. అంతేకాని కూతురు గురించి కానీ భార్య గురించి కానీ కేసు కూడా పెట్టలేదు. వారిని ఇబ్బంది పెట్టదలుచుకోలేదు. కూతురు బాగా చదువుకుంటే ఏ డాక్టర్కో లేదా ప్రభుత్వ ఉద్యోగం ఉన్న వ్యక్తికో ఇచ్చి చేయాలనేది అతని ఆశ. కానీ మహాలక్ష్మి మనస్సు ఎప్పుడో చెదల పట్టిందని పాపం అతనికి తెలియదు. మరోవైపు కాలం గడుస్తున్నా తండ్రి వైపు నుంచి ఎలాంటి స్పందన లేదు. తన మీద ప్రేమతో వస్తాడని మహాలక్ష్మి భావించింది. ఎందుకంటే మహాలక్ష్మిని చూడకుండా ఉండలేకపోయేవాడు నాగరాజు. కానీ కూతురు మాటలు విన్న తర్వాత నాగరాజు మనసు బాధపడింది. నా కూతురైనా తనతో ఎలా మాట్లాడుతుంది అనుకున్నాడు. మరోవైపు సతీష్ దగ్గర డబ్బులు లేవు. తెచ్చుకున్న నగలు అమ్మి అద్దె కడుతూ బ్రతకాల్సిన పరిస్థితి ఏర్పడింది. పని పాట లేని ఒక పనికి మాలిన వాడు ఈ సతీష్. తెచ్చిన డబ్బులనే వాడుతూ ఉన్నాడు. పని మాత్రం చేసేవాడు కాదు. కానీ ఆ సతీష్ ను తప్ప మరొకరిని పెళ్లి చేసుకునేందుకు మహాలక్ష్మికి మనసు ఒప్పుకోలేదు. దీంతో డబ్బు కావాలన్నా ప్రియుడితో బతకాలన్నా తన తండ్రి బ్రతికి ఉండకూడదు అని ఘోరమైన ప్లాన్ వేసింది మహాలక్ష్మి. ఆ విషయం తల్లికి తెలిసింది. తల్లి వారించింది. అతను నీ తండ్రి, హత్య చేయొద్దని కూతురిని కోరింది. ఎన్ని రోజులున్నా ఆస్తి నీదే, తొందరపడొద్దని ప్రమీల కూతురుకు చెప్పింది. దీంతో తల్లి ముందు సరే చంపను అని చెప్పింది. కానీ తల్లికి తెలియకుండానే తన దగ్గరున్న నెక్లెస్ ను అమ్మి సతీష్ కు ఇచ్చింది. దాదాపు రెండు లక్షల రూపాయలు రావడంతో యాభై వేలు తీసుకుని లక్షన్నరను ప్రియుడికి ఇచ్చింది. ఈ డబ్బుతో నా తండ్రిని చంపమని చెప్పింది. ముందు సతీష్ భయపడ్డా తన ప్రియురాలి తండ్రి లేకుంటే కోట్ల ఆస్తి చేతికి వస్తుందని సిద్ధమైపోయాడు సతీష్. కూతురు ఎక్కడ ఉన్నా బాగానే ఉంటుందిలే అనుకున్నాడు నాగరాజు. కానీ ఒక కసాయిలా మారుతుందని అతను ఊహించలేకపోయాడు. ఇక సతీష్ తన ప్రియురాలు ఇచ్చిన లక్షన్నర తీసుకొని తన స్నేహితులకు విషయం చెప్పాడు. ఆధారాలు లేకుండా తల మీద బాది చంపేద్దాం, ఆ తర్వాత ప్రమాదంగా చిత్రీకరిద్దామన్నాడు. డబ్బుకు ఆశపడ్డ నలుగురు స్నేహితులు హత్యకు రెడీ అయ్యారు. మే ఇరవై మూడు రెండు వేల పదహారున రాత్రి ఏడు గంటలకు కోయంబత్తూరులోని తన ఇంట్లో భోజనం చేశాడు నాగరాజు. ప్రతిరోజు మాదిరిగానే రాత్రి తన డైరీ ఫామ్ కు చేరుకున్నాడు. ఎందుకంటే ఉదయం ఐదు గంటలకే పనివాళ్లు వచ్చి పాలు పితికి పశువుల కొట్టాన్ని శుభ్రం చేస్తారు. పాలను నాగరాజే పాల కేంద్రానికి సప్లై చేస్తాడు. దీంతో రాత్రి ఎనిమిది గంటలకు ఇంటి నుంచి బైక్ పై తన డైరీ ఫామ్ కు బయలుదేరాడు. రాత్రి అక్కడే పడుకుని ఉదయం పాలమ్ముకుని మళ్లీ ఇంటికి వస్తాడు. ఇతర పనులను పనివాళ్లు చూసుకుంటారు. ఆ రోజు రాత్రి కూడా నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉన్న తన ఫామ్ కు బైక్ పై వెళుతుండగా సతీష్ అతని స్నేహితులు నాగరాజు బైక్ ను అడ్డగించారు. బైక్ ను ఆపగానే ఐరన్ రాడ్లతో తలపై బాది కొట్టి దారుణంగా నాగరాజును చంపేశారు. అతని దగ్గర ఉన్న డబ్బులు కూడా తీసుకున్నాడు సతీష్. ఆ తర్వాత బాడీని నగమంలోని దేవనాయపాలెం బ్రిడ్జి కిందకు విసిరేశాడు. బైక్ ను పొదల్లోకి విసిరేశాడు. మరో అర కిలోమీటర్ వెళితే నాగరాజు ఫామ్ హౌస్ వచ్చేస్తుంది. అయితే మరునాడు ఉదయమే బ్రిడ్జి కింద నుంచి వెళుతున్న కొంతమంది నాగరాజు మృతదేహాన్ని గుర్తించి పోలీసులకు సమాచారం ఇచ్చారు. మృతదేహంపై తీవ్రమైన గాయాలను చూసిన పోలీసులు కొట్టి చంపి మృతదేహాన్ని విసిరేశారని గుర్తించారు. వెంటనే కేసు నమోదు చేసి విచారణ చేశారు. పోస్ట్ మార్టం తర్వాత నాగరాజు మృతదేహాన్ని బంధువులకు అప్పగించారు. అయితే నాగరాజు కూతురు భార్య హత్య చేయించారని అతని సోదరులు వారిపై దాడి చేశారు. దీంతో పోలీసులు జోక్యం చేసుకుని సర్ది చెప్పారు. భద్రత మధ్య అంత్యక్రియలు చేయించారు. ఆ తర్వాత విచారణ కోసం మహాలక్ష్మి, నాగరాజు భార్య ప్రమీళను, ప్రియుడు సతీష్లను తీసుకెళ్లారు పోలీసులు. తనకేమీ తెలియదని ఏడుస్తూ నటించేశారు. అంతేకాదు, కేసును దారి తప్పించేలా తన తండ్రికి చాలా మంది శత్రువులు ఉన్నారని పది మంది పేర్లు చెప్పింది మహాలక్ష్మి. ఆ తర్వాత ఇంట్లోని డైరీలో కొంతమందికి డబ్బులు ఇచ్చినట్లు కొత్త పేర్లను జత చేసింది. దీంతో పోలీసులు డైరీ ఆధారంగా విచారణ జరపగా దాదాపు సగం మంది తాము నాగరాజు దగ్గర డబ్బులు తీసుకోలేదు, శత్రుత్వం లేదు అని చెప్పారు. కానీ చనిపోయాడు కాబట్టి అప్పులు ఎగ్గొట్టేందుకు ఇలా చెబుతున్నారేమో అని పోలీసులు అనుకున్నారు. అయితే పోలీసులు పదే పదే విచారణకు పిలుస్తూ ఉండడంతో మహాలక్ష్మి జిల్లా ఎస్పీని కలిసి విచారణ ఆపేయాలని కోరింది. నా తండ్రిని ఎవరు చంపినా ఆయన తిరిగి రాడు. ఆయన చనిపోయిన తర్వాత నాకు మనశ్శాంతిగా లేదు, పోలీసులు వేధిస్తున్నారని కోరింది. దీంతో జిల్లా ఎస్పీకి మహాలక్ష్మి మీద అనుమానం వచ్చింది. వెంటనే ఆమె ప్రియుడు సతీష్ ను తమదైన శైలిలో విచారించమని ఆదేశించారు. మర్యాదగా అడిగితే ఎవ్వరూ చెప్పరు, అతని కాల్ డీటెయిల్స్ ను తీసుకోమని చెప్పారు ఎస్పీ. ఇక సతీష్ ను అదుపులోకి తీసుకుని కోటింగ్ ఇవ్వడంతో అసలు విషయం చెప్పేశాడు. తన తండ్రిని చంపమని లక్షన్నర మహాలక్ష్మి ఇచ్చిందని చెప్పాడు. దీంతో ఆమెతో పాటు సతీష్ స్నేహితులు సంతోష్, కమల్ కన్నన్, కృష్ణకుమార్, శశికుమార్లను అరెస్టు చేశారు పోలీసులు. అయితే ఇక్కడ నాగరాజు కూతురుతో పాటు అందరి వయస్సు పంతొమ్మిదేళ్లే కావడం విశేషం. నీలాంటి కూతురును కని నీ తండ్రి పాపం చేశాడు, అందుకే పాపానికి శిక్ష అనుభవించాడు, నువ్వు అసలు మనిషివేనా అంటూ పోలీసులు మహాలక్ష్మికి చీవాట్లు పెట్టారు. ఇక భర్త చనిపోయిన తర్వాత తనకు ఏ పాపం తెలియదని ఏడుస్తూ సొంతింటికి వెళ్లిపోయింది ప్రమీల. కానీ తెలివిగా భర్తను చంపించి ఆస్తిని అనుభవించడానికి వచ్చావా అంటూ ప్రమీల మీద ఉమ్మేశారు స్థానికులు. చిన్న వయసులో జైలుకెళ్లిన అందరూ జీవిత ఖైదు అనుభవిస్తున్నారు. ఇప్పుడు చెప్పండి, ఇలాంటి వాళ్ళ మీద ఉమ్మేస్తారా లేదా ఎలాంటి శిక్ష వేస్తారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.